Bhava PM Kisan ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతున్నారు. సో ఆ లైవ్ కూడా మనం ఇప్పుడు చూస్తాము. సో దానికి ముందు మన జిల్లాలో ఎంత వచ్చినాయి, ఏం వచ్చినాయి అన్నది ఒక ఫ్యాక్ట్ డీటెయిల్స్ మీ ముందు నేను పెడుతున్నాను. సో మన జిల్లాలో మొత్తం 1,60,968 ఫార్మర్లకి ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఈ రోజు వాళ్ళ ఖాతాలో పడుతుంది. ఆల్మోస్ట్ 107 కోట్లు 8 లక్షల రూపాయి ఒక బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కింద అన్నదాత సుఖీభవలో ఇప్పుడు మీ అందరికీ వస్తుంది. సో అందులో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన జిల్లాలో ఏడు కాన్స్టిట్యుయెన్సీలు ఉంటే ఎక్కువ ఎక్కువ డబ్బు వచ్చింది మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీకి. ఎక్కువ ఫార్మర్లు కూడా 36,818 ఫార్మర్లకు 24.55 lakhs రావడం జరిగింది. సో అందుకే మన ఎమ్మెల్యే గారు ఒకసారి మా కాన్స్టిట్యుయెన్సీ కూడా రావాలని నేను అడగడం జరిగింది. చాలా సంతోషం. చాలా మన సీఎం గారు మొన్న వీడియో కాన్ఫరెన్స్లో మాకు చెప్పినప్పుడు ఒక ఫెస్టివల్ వాతావరణంలో చేయాలి ఈ ప్రోగ్రామ్ చెప్తే, ఇక్కడ వచ్చినప్పటి నుంచి అంత ఫెస్టివలే. చాలా మంది వచ్చి ఉన్నారు, ఇంకా బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో మీ యొక్క ఈగర్నెస్, ఇష్టం, ప్రేమో, ఇప్పుడు మన గవర్నమెంట్ మీకు చేసిన అంత గుర్తింపు చేయడం చాలా చాలా ధన్యవాదాలు. సో ఇప్పుడు మనకి లాంచ్ చేసినాక ఈ రోజుకి 1,60,968 అనేది కరెక్టే అయినప్పటికీ కూడా కొంతమంది ఏదో ఒక ఖాతా యాక్టివ్గా లేదనో, ఎన్పిసిఐలో చేసుకోలేదనో, అకౌంట్లో ఆధార్ మ్యాచ్ అవ్వట్లేదనో, వేరే ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం, మ్యూటేషన్ చేసుకోలేదు, అలాంటి చిన్న చిన్న ప్రాబ్లం వల్ల కొంతమంది మిస్ అయి ఉండొచ్చు. సో వాళ్ళకి వస్తుందా అంటే ఖచ్చితంగా 100% వస్తుంది. దానికి సంబంధించి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళు లాగిన్లో ఏవైనా పెండింగ్ ఉంటే ఇమీడియట్గా క్లియర్ అయిపోతుంది. ఎవరికి రిజెక్ట్ అయి ఉందో, వాళ్ళ జెన్యూన్ రీజన్ వల్ల ఏవైనా వాళ్ళకి చేయలేకపోతే అవి కూడా ఖచ్చితంగా మేము చేస్తాము. సో ఎవరు మా ఖాతాకి ఇంకా రాలేదే అట్లా మీరు ఏమి ఆలోచనలు, భయాలు, డౌట్లు అవసరం లేదు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీకు మీ అందుబాటులో ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీ అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా అలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎందుకోసం రాలేదు అని మీరు మన డిపార్ట్మెంట్లో అడిగితే వాళ్ళు చెప్తారు. ఎందుకు రాలేదని వాళ్ళు చెప్పగానే దానికి తగిన డాక్యుమెంట్లు మీరు ఇస్తే వెంటనే మీ అందరికీ కూడా అందిస్తాము. సో మన జేడీ అగ్రికల్చర్ ఇంకా చాలా మాట్లాడి అందరూ చెప్పినట్టు ఫస్ట్ 7,000 రూపీస్ ఖరీఫ్కి ఇస్తాము, తర్వాత రబీకి 7,000 వస్తుంది. బ్యాలెన్స్ జనవరి అలాంటి టైంలో మీకు బ్యాలెన్స్ అమౌంట్ కూడా వస్తుంది. మొత్తం 20,000 ఇస్తున్నాము. ఒక్క ఫ్యామిలీలో ఒక్క ఫార్మర్కి ఈ స్కీమ్ అప్లికబుల్ అవుతుంది. అది కూడా మీ అందరికీ నేను చెప్తున్నాను. సో ఈ అన్నదాత సుఖీభవ ఒకటే కాదు. సో మీకోసం మనం లాస్ట్ వన్ ఇయర్లో చాలా ప్రోగ్రాంలు చేసి ఉన్నాము.
సో మీ అందరూ చాలా ఇష్టమైన ప్యాడీ ప్రొక్యూర్మెంట్. సో 24 అవర్స్లో మీ అందరికీ అకౌంట్లో డబ్బు పడడం జరిగింది. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒక్కటికే 1388 క్రోర్స్ కూడా మనం ఖర్చు పెట్టడం జరిగింది, ఖరీఫ్ అండ్ రబీ కలిపి. అది కాకుండా ఊరికే మనం మామూలు వ్యవసాయం చేయకూడదు, ఇంకా కొంచెం టెక్నాలజీ పెంచుకోవాలి అని మీ అందరికీ చాలా ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి ఈ ఒక మన జిల్లాకి 50 డ్రోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా చోట్ల మేము చూస్తున్నాము డ్రోన్ ఎంత అందంగా వాడుతున్నారు, ఎంత టాలెంట్ ఉంది మన దగ్గరికి. అందులో మీ చింతలపూడి కాన్స్టిట్యున్సీ ఒకటికే 8 డ్రోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా ఇస్తాము. ఓన్లీ థింగ్ is మీరు అడగాలి, ఇంకా మాకు డ్రోన్ ఇవ్వండి, మేము కూడా టెక్నాలజీ వాడతామని ఫార్మర్లు అడిగితే ఇంకా చాలా ఇవ్వడం జరుగుతుంది. అలాగే న్యాచురల్ ఫార్మింగ్ అని చెప్పేసి ఈ చింతలపూడి కాన్స్టిట్యున్సీ చాలా బాగా చేస్తున్నది. మొత్తం స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయిందా? సో న్యాచురల్ ఫార్మింగ్ అని చెప్పి చాలా చేస్తున్నాము. అది కాకుండా ఒక చింతలపూడి కాన్స్టిట్యున్సీ 50 లక్షల్లో ఫార్మ్ మెకనైజేషన్ కింద చాలా ఐటెంలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా CCRC cards ఖచ్చితంగా అందరూ తీసుకోవాలి, ఎవరెవరు ఎలిజిబుల్. క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోమని కూడా చాలా మోటివేట్ చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా MSME open చేసాము, మీకు కోకోలో ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అది కూడా ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. ఇట్లా చాలా ప్రోగ్రాంలు ఓన్లీ వ్యవసాయం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాత్రమే చేయడం జరుగుతుంది. అందువల్ల దయచేసి.